Hi guys, అందరు కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే, సో ఇప్పుడైతే నేనైతే వైజాగ్లోని సింహాచలం శ్రీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాను. సో ఇవాళ మన ఛానల్ గుడ్ న్యూస్ ఏంటంటే, మన ఛానల్ అయితే మొత్తానికి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మన channel monetization కంప్లీట్ అయింది వచ్చేసరికి సెప్టెంబర్ పన్నెండవ తేదీ అయితే మానిటైజేషన్ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇవాళ వచ్చేసరికి సెప్టెంబర్ పద్నాలుగు అండి. సో యాక్చువల్గా ఏంటంటే ఇవాళ వైజాగ్లో ఎగ్జామ్ రాయడానికి అయితే వచ్చాను. సో ఆ గుడ్ న్యూస్ అయితే ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయినటువంటి సింహాచలంకి అయితే వచ్చి అయితే వీడియో చేస్తున్నాను. సో మొత్తానికి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పటికైతే మనకైతే నాలుగు వేల ఏడు వందల మంది సబ్స్క్రైబర్ అయితే ఉన్నారు. So thank you so much. So ఈ మానిటైజేషన్ కి సక్సెస్ కారణం ఎవరంటే మీరు. సో మీ అందరి సపోర్ట్ వల్ల అయితే మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. So I'm so happy. So last two three videos లో అయితే చెప్తా వస్తున్నాను. సో ఎంతమంది గెస్ట్ చేస్తారు చెప్పండి, ఎక్స్పెక్ట్ చేయండి. సో ఇది మైల్ స్టోన్ అనేటట్లు చాలా సార్లు అయితే నేనైతే అడిగాను. సో బట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మేబీ తక్కువ మంది కదా మనకి, ఇప్పుడు నాలుగు వేల ఏడు వందల మందే కదా. సో అందువల్ల ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయలేదేమో, కానీ మొత్తానికైతే మనమైతే ఈ మైల్ స్టోన్, ఈ సక్సెస్ అయితే రీచ్ అయిపోయాము. So thank you so much. మొత్తానికి మనమైతే మానిటైజేషన్కి అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. So I'm so happy. So ఈ క్రెడిట్ మొత్తం మీకే ఇస్తాను. సో మీ అందరి సపోర్ట్ అండ్ మీరందరూ నన్ను ఇలా ఇంత దూరం తీసుకొచ్చినందుకైతే thank you so much. కానీ నేను కూడా ఇంతగా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత తొందరగా మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయి ఇంత తొందరగా సక్సెస్ అవుతామని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మానిటైజేషన్ కి చాలా సార్లు ట్రై చేశాను అప్లై చేయడానికి, కానీ టూ త్రీ డేస్ టైం తీసుకున్నాను యాక్చువల్గా ప్రాసెస్ కి కొంచెం ఐడియా లేక. సో చాలా తర్వాత ఏంటంటే కొన్ని వీడియోస్ను డిలీట్ చేయడం, కొన్ని వీడియోస్ని ఏంటంటే డౌట్ అనిపించిన వీడియోస్ కొన్ని డిలీట్ చేయడం కూడా జరిగింది. సో అలా డిలీట్ చేసిన తర్వాత చాలా వీడియోస్ తర్వాత ఏంటంటే మొత్తానికి నేను మానిటైజేషన్ అయితే అప్లై చేశాను. సో మన ఓన్గా అయితే చేయడం జరిగింది. సో ఎవరి సపోర్ట్ లేదు. సో మీ అందరి దయ అండ్ మీ అందరి సపోర్ట్ వల్ల అయితే మన ఛానల్ అయితే మానిటైజేషన్కు అప్లై చేశాను. సో మొత్తానికైతే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you so much. So monetization కి అప్లై చేసినప్పుడు ఎలా చేశాను ఏంటి అనేది అయితే చూద్దాము. సో దానికైతే నేను రూమ్కి వచ్చాక అయితే ఒకసారి వీడియో చేస్తాను, ఎలా చేశాను, ఎంత టైం పట్టింది, అండ్ ఏమేం వీడియోస్ డిలీట్ చేయడం జరిగింది, అండ్ ఎందుకు డిలీట్ చేశాను అనేది అయితే చూద్దాము. సో ఇది ఇవాళ వీడియోలో guys. Once again thank you so much. మీ అందరి సపోర్ట్ అండ్ మీ అందరి యొక్క కృప వల్ల అయితే మొత్తానికి నేనైతే ఈ రీచ్ అయితే రీచ్ అవ్వగలిగాను, ఈ మైల్ స్టోన్ని. సో డెఫినెట్లీ ఈ క్రెడిట్ మొత్తం మీకే, మన సబ్స్క్రైబర్స్కి. సో ఈ నాలుగు వేల ఏడు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. So each and every subscriber కూడా thank you so much. ఈ క్రెడిట్ మొత్తం మీకే. So once again thank you so much. So ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే నేను ఈ టెంపుల్ దగ్గరకు వచ్చి చెప్పాలనే ఉద్దేశంతోనే నేను వెయిట్ చేశాను. అందువల్ల మొత్తానికైతే టెంపుల్ దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి చెప్తున్నాను. అండ్ మన మానిటైజేషన్ అయితే సెప్టెంబర్ పన్నెండు అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇవాళ వచ్చేసరికి సెప్టెంబర్ పద్నాలుగు. సో ఇక్కడికి వచ్చి చెప్పాలనే ఉద్దేశంతోనే ఎగ్జామ్ కంప్లీట్ చేసుకుని ఇక్కడికి వచ్చి అయితే చెప్తున్నాను guys. Thank you so much. Bye bye. Once again ఇలాగే సపోర్ట్ చేసి ఇలాగే ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you so much.